Mangalagiri Sharaf Bazar ఆవరణలో భగవాన్ విశ్వకర్మ జయంతి పూజా కార్యక్రమం బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ పెద్దలు స్వర్ణకార గురువులు దామర్ల రాము, జంజనం సాంబశివరావు, తిరువిధుల కోదండరామయ్య, కొడాలి వెంకటేశ్వరరావు, వెనిగళ్ల వసంతరావులను ఘనంగా సన్మానించారు. అనంతరం పెద్ద ఎత్తున అన్న సమారాధన నిర్వహించారు. అన్న సమారాధన నిమిత్తం బియ్యం ఇచ్చిన దాతలు రాష్ట్ర మంత్రి నారా లోకేష్, శ్రీమతి బ్రాహ్మణులకు సంఘ పెద్దలు, స్వర్ణకారులు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. శ్రీ లక్ష్మీ నరసింహ స్వర్ణకార సంఘం, లక్ష్మీ నరసింహ గోల్డ్ స్మిత్ వెల్ఫేర్ సొసైటీ సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరిగాయి. విశ్వకర్మ జయంతి కార్యక్రమాల్లో టీటీడీ బోర్డు సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, పద్మశ్రీ చింతకింది మల్లేశం, టీడీపీ పట్టణ అధ్యక్షుడు పడవల మహేష్, రాష్ట్ర Padmashali welfare development corporation director Kandula Nagarjuna, స్వర్ణకార సంఘం జిల్లా అధ్యక్షుడు పారేపల్లి మహేష్, రాష్ట్ర స్వర్ణకార ఎలక్షన్ నిర్వహణ అధికారి కొల్లిగిరి, స్వర్ణకార సంఘం అధ్యక్షుడు జగ్గారపు రాము, కార్యదర్శి Mandru Ramu, LN goldsmith welfare society అధ్యక్షుడు గుంటి నాగరాజు, ప్రధాన కార్యదర్శి గాజుల శ్రీనివాసరావు, మంగళగిరి స్వర్ణకార సంఘం నూతన అధ్యక్షుడు గొట్టుముక్కల పెద్దరాజు, ప్రధాన కార్యదర్శి బట్టు నారాయణ, కోశాధికారి జొన్నాదుల బాలకృష్ణ, సొసైటీ డైరెక్టర్ ఆకురతి నాగేంద్రం, బల్లా వెంకటరమణ, చింతక్రింది ఉమ, చెల్లూరి సత్యనారాయణ, మండ్రు సత్యనారాయణ, కౌతరపు రమేష్, తిరువీధుల సతీష్, సంఘ పెద్దలు, స్వర్ణకారులు తదితరులు పాల్గొన్నారు.
ఘంటానాదం శ్రావయామి. సాధ్యం గృహాణ మంగళ.
రేపు రావాల్సిందే.
సత్యం గణపతి దేవతాభ్యో నమః. సత్యస్యావేదనార్థే నాడివీ ఫలమధుర ఫలసహిత నారికేళ శిఖరాది సకల పక్షపాతిర్వేదనం. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతార్ఘ్యసూత్రాపస్నానం సమర్పయామి. హస్త భోగే ఫలస్య కర్పూరైర్నాగవల్లిర్ఫలయుక్తం ముక్తాక్షూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. సదక్షిణాఫలతాం.
వస్తా వస్తా.
ఎట్లుంది స్టాండ్?
మొత్తం రికార్డ్ అయిపోయిందా?
రండి, ఇటు రండి, కొబ్బరికాయ తీసుకోండి. మహేష్ రా.
సహోదరులు
దాంట్లో పెట్టు.
కరెక్ట్గా సెంటర్ కొబ్బరికాయ కొట్టడం నేర్చుకున్నారు. అయితే మన కుదరలా. ఫోన్ ఇటీ అమ్మా.
ఇలా ఇట్లా పెట్టేసి.
కొబ్బరికాయకి దెబ్బ తగల.
సీనియర్ నారాయణ గారు, నారాయణ గారు.
నన్ను అడగలేదు.
ముందు మీరు కొట్టండి, తర్వాత కొట్టానండి నేను.
కొట్టాను సార్,
కొట్టారా? నేను ఫస్టే కొట్టాను.
నిజంగా కొట్టాను సార్, కొట్టాను సార్.
కొట్టారా? అయితే
వచ్చారు వచ్చారు వచ్చారు.
రండి, మీరు ముగ్గురు రండి.
విశ్వకర్మ జయంతి సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను ఈ ప్రాంతానికి ముఖ్యంగా వచ్చిన ఉద్దేశం ఏంటంటే, నిన్న ఇక్కడ మన మచిలీపట్నం దగ్గర పెడన దగ్గరికి వెళ్ళాము. ఈ చేనేతల సంబంధించిన దానికోసము ఈ విజిట్ చేయడానికి రావడం జరిగింది. ఆ విధంగానే ఇక్కడ మంగళగిరిలోని వివర్శాల కోసం వచ్చాను. రావడంతోనే ఇక్కడ ఉన్న మన వాళ్ళందరూ, అన్న ఈరోజు విశ్వకర్మ జయంతి, ఈ సందర్భంగా మీరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి వాళ్ళందరికీ నాకు కూడా చాలా ఆనందం అనిపించింది. ఇలాంటి ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు కలిగినందుకు నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఈ విశ్వకర్మ జయంతి సందర్భంగా మీరు చేసిన పనులన్నిటికీ మంచి విజయాలు సాధించాలని ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో షరాబ్ బజార్లో ఏం చేసి ఉన్న విశ్వకర్మ జయంతిని మనం చాలా ఉత్సాహంగా ఆనందంగా చేసుకుంటున్నాము. ఎందుకంటే అన్ని చేతి పనుల వృత్తులకి విశ్వ గురువైన విశ్వకర్మ జయంతి చేసుకోవడం మనందరికీ చాలా సంతోషంగా ఉంది. ఆయన ఆశీస్సులతో, ఆయన బ్లెస్సింగ్స్తో మనమంతా ఏ పని చేసినా అందులో ఉన్నతంగా ఉండాలని చెప్పే ఉద్దేశంతో ఆయన బ్లెస్సింగ్స్ కోరుకుంటూ ఆయన స్మరించుకోవడం మనకి ప్రత్యేకంగా మన ఆనవాయితీ. మనమందరం కూడా ఆయన తరించుకుంటే ఆయన బ్లెస్సింగ్స్ ఉంటే ఆయన ఏం చేస్తే మనం ఏ పని చేసినా చిన్న వృత్తి అయినా పెద్ద వృత్తి అయినా కూడా మనకి ఉన్నతంగా మంచి గౌరవంగా ఉంటుందని చెప్పేసి అని ఆయన బ్లెస్సింగ్స్ తీసుకోవడం కొరకు ఈ జయంతిని చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అటో నలుగురు ఇటో నలుగురు పట్టుకోండి.
మా స్వర్ణకారుల తరఫున ఈరోజు మా ఈ ప్రాంతానికి విచ్చేసినందుకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తాం.
అది.
దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః.
ఇక్కడ కలవడం అనేది
15,000 మంది వర్కర్స్ సార్ ఇక్కడ.
ఊర్ధ్వం జిగాతభేషజం
15,000 మంది ఉమ్మడి రాష్ట్రంలోనే ఇది పెద్ద సార్.
శం నో అస్తు త్రిపదే శం చతుష్పదే.
ఎందుకంటే ఇది కుటీర పరిశ్రమ మన ప్రాంతానికి. ఇది ఒకప్పుడు మన చేనేత, ఇవాళ స్వర్ణకారులు.
ఓం శాంతి శాంతి
వేసేస్తారా? ఆమెకు కూడా అంటే అవకాశం ఉంటే రామన్నా, జానకిదేవి గారికి అంటే కొంచెం అవకాశం ఇవ్వండి.
రండి, రండి, రండి.
మేము ముందు మీరు అటు బా, నువ్వు అటు బా, నువ్వు అటు బా, నువ్వు అటు బా, నువ్వు అటు బా అమ్మా.
Thank you, thank you.
Thank you అండి. ఇలా రావడం మాకు చాలా సంతోషం.
మంగళగిరి చేనేతకి మూల కుటుంబం అండి మల్లేష్ గారు.
మాకు కూడా అదృష్టంగా భావిస్తున్నామండి ఈరోజు మీ అందరినీ ఒకే దగ్గర చూడడం.
మంగళగిరిలో చేనేత వృత్తికి మూల కుటుంబం తమ్మిశెట్టి రామకృష్ణ గారు కోడలు.
అవునా?
అంటే ఇక ఆలయ నరేంద్ర గారు వీళ్ళందరూ కలిసి చేసిన టీం అన్నమాట.
ఇప్పటికి
ఇవాళ మంగళగిరి మన ఫీల్డ్కి
అవునా?
డ్రెస్ మెటీరియల్ కానీ శారీస్ కానీ అన్ని ఇంట్రడ్యూస్ చేసింది ఆయన. అంటే వెరైటీగా నిజాం బార్డర్ అని
అదే అదే.
వెరైటీస్
చెప్పేసి అని చిన్న స్మాల్ బార్డరు, ఆ బార్డర్ బాగా క్రియేటివ్ చేసిన వలన ఇప్పటికీ అంత ఫేమస్ అయిపోయింది అనమాట.
సరే, ఎవరో ఒకరు
ఎవరో ఒకరు స్టార్ట్
అదే
స్టార్ట్ చేశారు కాబట్టి మిగతా వాళ్ళకు అది ఉపాధిగా మారిపోయింది.
చేశారు. అవును అవును, అది ఇప్పుడు కూడా మంగళగిరి కాటన్ అభివృద్ధి
ఇంత ఫేమస్ అవడం అయితే ఆ బార్డర్ అండి.
ఇవాళ ఈ ఊరికి అంత
అదే
అలా పోతుంది.
ప్రత్యేకత, ఎక్కడ దేశంలో ఎక్కడ పెట్టినా కూడా మంగళగిరి చీర అంటారు.
ఇవాళ చేనేతకి మీరు వరల్డ్ వైడ్ గుర్తింపు ఎలా తెచ్చారో, మీరు వరల్డ్ వైడ్ గుర్తింపు ఎలా తెచ్చారో అలాగే ఈ ప్రాంతానికి వీళ్ళ మామగారు
ఉంటారండి ఎవరో ఒకరు దేవుడు మనం పంపిస్తుంటాడు అలా.
ఆ పునాది ఇప్పటికి అలా సాగుతుంది అనమాట.
సార్. ఆ పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ తమ్ముడు నాగార్జున.
నాగార్జున గారు
చింతకింది వాళ్ళు మాకు బాబాయ్ వరుస అవుతారండి అంత.
నువ్వు చిన్నదాన్ని చేసుకోవడం కోసం బాబా. దా ముందుకురా, ముందుకురా, ముందుకు మీరు రండి.
రండి పాప, చాలా ఇవ్వాలా ఉన్నారు, అందరూ అక్కడే ఉండాలి.
అనుకోలేదు. లడ్డు మనకు అవకాశం ఉంది. ఉన్నాను, వచ్చానండి. మన కనకయ్య గారి స్కూల్లో వీళ్ళందరూ వచ్చారు, మన ఇంటికి వచ్చారు, ఇంటికి వచ్చి ఆహ్వానించారు. అదే నేను ఫోన్ చేయాలి, కానీ నేను మర్చిపోయాను.
హలో, మన సప్లైర్లు అందరూ స్టాల్స్ రెడీగా ఉండండి, రెడీ చేసుకొని వస్తున్నాం.
అదే దేనికి వస్తున్నాడు?
ఒక్క నిమిషం అట్లా గ్రూప్ ఫోటో ఉంది.
జై స్వర్ణకార, జై స్వర్ణకార. ఈరోజు మన విశ్వకర్మ భగవాన్ జయంతి సందర్భంగా మన షరా బజార్లో ఆయన విశ్వకర్మ పూజా కార్యక్రమం చేసుకోవడం జరిగింది ఘనంగా. అలాగే మనకి పని నేర్పిన గురువులకి ఒక ఐదుగురికి సన్మానం చేసుకోవడం కూడా జరిగింది. అనంతరం మన స్వర్ణకార మిత్రులకి అందరికీ ప్రజలకు అన్న సమారాధన కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అన్న సమారాధనకి మనకి గౌరవనీయులు IT విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు ఈ అన్న సమారాధన నిమిత్తం మనకి బియ్యం ఇచ్చిన దాతలు వారికి విశ్వకర్మ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అలాగే ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, స్వర్ణకార మిత్రులకు అందరికీ ధన్యవాదాలు.
స్వర్ణకార చేతి వృత్తులకి ఆద్యుడు భగవాన్ విశ్వకర్మ జయంతి ఈ రోజున మంగళగిరి షరాబ్ బజార్లో ఎల్డీజే సెంటర్లో నిర్వహించుకోవటం, ఆ కార్యక్రమానికి ముఖ్య నాయకులు, పెద్దలు, సంఘ పెద్దలు, స్వర్ణకార కళాకారులందరూ కూడా విచ్చేయటం, ఏదైతే చేతి వృత్తులు రోజు రోజుకి అణగారిపోతున్న ఈ తరుణంలో కూడా మన మంగళగిరి లాంటి ప్రాంతంలో స్వర్ణకార వృత్తిని ఇప్పటికీ కూడా కొన్ని వేల మంది మంగళగిరి నియోజకవర్గంలో స్వర్ణకారులుగా కొనసాగటం, అదేవిధంగా ఇవాళ ఇక్కడ స్వర్ణకార పని అనేది ఒక కుటీర పరిశ్రమలాగా మంగళగిరిలో కొనసాగటం కూడా మనందరం కూడా చాలా ఆనందించదగ్గ విషయం. ఆ విశ్వకర్మ జయంతిని పురస్కరించుకొని ఈ రోజున పూజా కార్యక్రమం నిర్వహించడం, అదేవిధంగా దరిదాపుగా 3000 మందికి అన్న సంతర్పణ కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి అన్న సమారాధనకు బియ్యం అందజేసినటువంటి మన IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, అదేవిధంగా ఈ సమారాధనకు సహకరించినటువంటి స్వర్ణకార మిత్రులకు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనందరికీ కూడా విశ్వకర్మ ఆశీస్సులతో మరింత అభివృద్ధిలోకి చేరాలని చెప్పి, చేతి వృత్తులన్నీ కూడా ఎప్పటికీ కూడా మనుగడలో ఉండాలని చెప్పి ఆ విశ్వకర్మ వారిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
Vishwakarma Jayanti Lakshmi Narasimha goldsmith welfare society మరియు లక్ష్మీ నరసింహ స్వర్ణకార సంఘ ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ విశ్వకర్మ జయంతిని జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈ రోజున విశ్వకర్మ జయంతి సందర్భంగా మన స్వర్ణకారులందరికీ అన్న సమారాధన ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా LN goldsmith welfare society స్థాపించిన మన లోకేష్ గారు కూడా ఈ అన్నదానానికి సహకరించారు. అదేవిధంగా స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేసి అదేవిధంగా స్వర్ణకారులు అందరికీ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న లోకేష్ గారికి ఈ విశ్వకర్మ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా స్వర్ణకారులందరూ భవిష్యత్తులో కూడా మన నారా లోకేష్ గారు ఇచ్చే తర్ఫీదును తీసుకొని స్వర్ణకారులు ఇంకా ముందు ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు మరి మంగళగిరి షరాబ్ బజార్లో విశ్వకర్మ జయంతి ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. పూజలు చేయడం జరిగింది. అలాగే దాదాపుగా 3000 మందికి అన్న సమారాధన కూడా చేయడం జరిగింది. మరి ఇదే విధంగా మరి మేము ప్రతి సంవత్సరం ఇక్కడ అంగరంగ వైభవంగా చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే స్వర్ణకారులకు కూడా స్వర్ణకారులకు కూడా ఎల్ఎన్ సొసైటీ ఎంతో ఉపయోగపడుతుంది. లోకేష్ గారు పెట్టింది, స్థాపించింది. మరి ఇప్పుడు ఘనంగా లోకేష్ గారు మంగళ మార్కెట్లో కూడా మరి బియ్యం ఇవ్వటం జరిగింది. అలాగే స్వర్ణకారులకి కాటాలని, ఇంకా పనిముట్లని, ఇంకా చాలా ఇచ్చి మన స్వర్ణకారులు మన నారా లోకేష్ గారు ఎంతో ఆదుకున్నారు. మరి లోకేష్ గారికి మరి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
జై స్వర్ణకార, జై జై స్వర్ణకార. ఈరోజు భగవాన్ విశ్వకర్మ జయంతి సందర్భంగా మంగళగిరిలో వేచేసిన సరాఫ్ బజార్లో ప్రతి సంవత్సరం లాగానే స్వామివారి పూజా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ అనంతరం ఈ సంవత్సరం భోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశాము. ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనకి సకల వృత్తులకి ఆది గురువు విశ్వకర్మ. ఆయన జయంతిని ప్రతి చేతి వృత్తుల వారు ప్రతి చోట జరుపుకుంటూ ఉంటారు. దానిలో భాగంగా ఈ ప్రాంతంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా విశ్వకర్మ జయంతి వేడుకల్ని జరుపుకోవడం జరిగింది.
ఆదిగురువు అయినటువంటి విశ్వకర్మ భగవాన్ జయంతిని ప్రతి సంవత్సరం లాగానే షరాబ్ బజార్లో నిర్వహించుకోవడం జరిగింది. ఈ సంవత్సరం శ్రీ లక్ష్మీ నరసింహ స్వర్ణకార సంఘం, లక్ష్మీ నరసింహ వెల్ఫేర్ సొసైటీ రెండు కలిసి ఆధ్వర్యంలో కలిసి చేయడం అనేది గొప్ప విశేషం. స్వర్ణకారులందరూ కూడా చక్కగా పాల్గొని అందరూ కార్యక్రమం జయప్రదం చేయడం జరిగింది. ఆది గురువు అయినటువంటి విశ్వకర్మ భగవాన్ వారిని ప్రతి సంవత్సరం మనం ఎట్లాగ చేసుకొని మనకి విద్య నేర్పినటువంటి గురువులకి సన్మాన కార్యక్రమం కూడా ఇప్పుడు చేసుకుంటున్నాము. విద్య నేర్పేటప్పుడు ఒక వర్కర్ కొత్తగా వచ్చినప్పుడు ఆ వర్కర్కి విద్య నేర్పడానికి గురువు ఎంత ఓర్పుతో నేర్పుతో నేర్పబట్టే ఇంతమంది వర్కర్లు మంగళగిరిలో తయారవడం అనేది జరిగింది. అంత ఓర్పుగా గురువులందరికీ పాదాభివందనం చేస్తూ నమస్కారాలు తెలియజేస్తాను.
ఈ సృష్టిలో గురువులు ముగ్గురున్నారు. మొదట దక్షిణామూర్తి, తర్వాత వ్యాస భగవానుడు, ఆ తర్వాత విశ్వకర్మ. విశ్వవృత్తులన్నిటికీ కూడా కర్మగా వారి పేరులోనే విశ్వకర్మని వ్యాపింపజేసినటువంటి విశ్వకర్మ జయంతిని ఈరోజు సారా బజార్లో మరి స్వర్ణకారులు అందరం కూడా ఎంతో గొప్పగా ప్రతి సంవత్సరం జరుపుకుంటా ఉన్నాం. మరి అదేవిధంగా ఈ వృత్తికి మూల పురుషులైనటువంటి విశ్వకర్మ జయంతి రోజు మాకందరికీ కూడా విద్య నేర్పినటువంటి గురువుల్ని సత్కరించుకోవటం మేమంతా కూడా ఆనవాయితీగా వస్తూ ఉంది. మరి ప్రతి ఒక్క స్వర్ణకారుడు కూడా వృత్తి నేర్పినటువంటి గురువుని మర్చిపోకుండా వారిని ప్రత్యేకంగా ఆదరించుకునేటువంటి ఈ రోజు అందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని గురువులందరినీ కూడా సత్కరించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
భగవన్ విశ్వకర్మ దేవత నమస్కార సహిత సువర్ణ
రాజుగారు ఎక్కడ? ఓకే, వస్తున్నాను. రెడీ అయ్యారా? ఓకే.
ఓకే అండి.
స్వర్ణకార సంఘ పెద్దలు
ఏమండి చూడండి ఒకసారి. ఏమండి కొంచెం జరగండి.
బంగారం బిస్కెట్ వస్తే పూర్తి వస్తువుని తయారు చేసి ఇవ్వగలిగేటువంటి సామర్థ్యత కలిగినటువంటి సాంబశివరావు.